Kakinada జిల్లా కిర్లంపూడి మండలం జగపతి నగరం పంచాయతీ పరిధిలో సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ నిధులతో నిర్మించిన పలు అభివృద్ధి కర్మ కార్యక్రమాలకు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ కూటమి శ్రేణులతో కలిసి ప్రారంభించారు. రమణయ్యపేటలో జలజీవన్ మిషన్ ద్వారా సుమారుగా నలభై ఆరు పాయింట్ రెండు సున్నా లక్షల నిధులతో నిర్మించిన వాటర్ హెడ్ ట్యాంక్ నుండి ప్రతి ఇంటికి కుళాయి ఏర్పాటు చేయడంలో భాగంగా పంచాయతీ నిధుల నుండి సుమారు మూడు లక్షల యాభై వేల రూపాయలతో నిర్మించిన కుళాయిల ద్వారా త్రాగునీటిని ప్రారంభించి స్థానిక మహిళలకు అంకితం చేశారు. అలాగే కిర్లంపూడి ప్రభుత్వ హాస్పిటల్ వెనుక సుమారు మూడు లక్షల యాభై వేల రూపాయల నిధులతో నిర్మించిన బోరుని ఎమ్మెల్యే నెహ్రూ చేతుల మీదుగా ప్రారంభించారు. ప్రజలందరికీ పరిశుభ్రమైన త్రాగునీరు అందించడమే ప్రభుత్వం లక్ష్యమని తెలుపుతూ ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తున్న సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబుని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో ఆర్డబ్ల్యూఎస్డీఈఎం Swamy, R W S A E B Appalaraju, M P Thota Ravi, Yeleru project committee chairman Basava Veerababu, మండల పార్టీ అధ్యక్షులు వీరంరెడ్డి కాశీబాబు, వీరవరం కిర్లంపూడి సొసైటీ చైర్మన్ తోటగాంధీ, కుర్ల చిన్నబాబు, నియోజకవర్గ అభివృద్ధి కమిటీ సభ్యులు భూపాలపట్నం ప్రసాద్, చంద్రం చంటిబాబు, కంచుమర్తి రాఘవ, నాయకులు తూముకుమార్, కాళ్ళ వెంకటేష్, మండల తెలుగు యువత అధ్యక్షులు గండే కాశీ విశ్వనాథ్, జిల్లా యువత అధికార ప్రతినిధి బొద్దిరెల్లి సుబ్బారావు, ముక్కోలు sarpanch Jyothula Rambabu, Kirlampudi town president Maddala Manikanta Swamy, M R O Chiranjeevi, M P D O Harikrishna, మండల అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Sir sir
తమిళ అలా పట్టుకొని చూడండి సార్.
అందరం చూడమను.
అందరిలో చూడండి సార్, అందరూ. ఓకే.
కొంచెం వెనకాల. నాని నాని కొంచెం ఎలా చూడండి, ఎలా చూడండి సార్. కుమార్ గారు,
బింది పట్టుకో.
కాశీమా ఎలా చూడండి.
Okay sir, okay అయిపోయిందా?